ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నాగర్ కర్నూలు జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగింది. భారీ వర్షంతో నాగర్ కర్నూలు శ్రీశైలం హైవేపైకి వరద నీరు భారీగా చేరింది. అర్ధరాత్రి నుండి అచ్చంపేట పరిధిలో వర్షం పడుతూనే ఉంది. లోతట్టు ప్రాంతాలన్నీ అక్కడ జలమయమైపోయాయి. చెరువులను తలపిస్తూ ఉన్న ప్రధాన రహదారులను మనం చూస్తూ ఉన్నాం. ఇటు వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. చౌటపల్లి మద్దిమడుగు మధ్య రాకపోకలు బంద్ అయిపోయాయి. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మా ప్రతినిధి శివకుమార్ ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. అక్కడ పరిస్థితి గురించి వివరించడానికి. శివకుమార్, రైట్ now situation ఏంటి, ఏం చెప్తున్నారు అధికారులు?
ముంతా తుఫాను ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో అత్యధిక స్థాయిలో వర్షపాతం నమోదైంది. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా ఉప్పునుంతల, అమ్రాబాద్, వెల్టూరు పరిసర ప్రాంతాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ వర్షపాతం అనేది నమోదైంది. వాతావరణ శాఖ అధికారుల లెక్కల ప్రకారం చూస్తే 208.5 మిల్లీమీటర్ల వర్షపాతం ఉప్పునుంతలో రికార్డు కాగా అమ్రాబాద్ లో 197.0 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే దీంతో పాటు జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే స్థాయిలో వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్షం కారణంగా ఇటు వాగులు వంకలన్నీ కూడా పొంగి పొరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అచ్చంపేట నుంచి శ్రీశైలం వెళ్లే రహదారి అంతా కూడా చెరువును తలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. మరోవైపు ఉప్పునుంతల నుంచి అచ్చంపేటకు వెళ్లేటువంటి మధ్యలో దేవదారికుంట వాగు కూడా పొంగి పొర్లుతుండడంతో రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. అటు దుందుబి వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు కూడా అలుగులు పారుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా ఈ కాజ్వేల పైన ప్రయాణ ఉధృతంగా వాగులు ప్రవహిస్తున్న నేపథ్యంలో రాకపోకలు నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇక ముఖ్యంగా పాత ఇల్లు కావచ్చు, అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు సూచనలు కూడా జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
రైట్ శివ.
Ghosina Saro.